హాయ్ అండి, welcome to Shannu's Vlogs. ఈరోజు నేను మీ ముందుకి రెండు రెసిపీలతో వచ్చానండి. డబల్ ధమాకా వీడియో ఇది. ఇక్కడ చూసారా అట్లు ఎంత బాగున్నాయో. ఈ అట్లు మామూలు అట్లు కాదండి, మజ్జిగట్లు. అంటే పుల్లట్టు కూడా కాదు ఇది, అదొక రకమైన మజ్జిగట్టు అనమాట. దీన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ ప్రాసెస్లోనే పుట్నాలు, ఉల్లిపాయ, పల్లీ చట్నీ కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూసారా చట్నీ ఎంత బాగుందో. ఈ దోశని ఆ చట్నీతో నంచుకుని తింటే నాలుక నిజంగానే భరతనాట్యం చేసిందండి, అంత టేస్ట్ ఉంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం అనమాట. దీనికి మనకి 2 రోజులు కావాలండి. ఇది majjiga, అంటే మేము majjiga చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనమాట ఒక రోజు మొత్తం. అది కొంచెం పులిసింది. మీ దగ్గర పులిసిన majjiga లేకపోతే నార్మల్ majjiga కూడా తీసుకోవచ్చు. మేము ఇక్కడ దీన్ని మీగడ కోసం దాచుకున్న majjiga అండి. మీగడను తోడుపెట్టి దాన్ని బాగా చిలికిన తర్వాత వెన్నపూస తీసేసిన తర్వాత మిగిలిన majjiga అనమాట ఇది. మేము ఎక్కువ దోశలు వేసుకోవడానికి ఈ మజ్జిగనే వాడతాము. ఇప్పుడు చూసారా ఇక్కడ ఈ మజ్జిగలోకి 2 గ్లాసులు, ఇప్పుడు ఈ గ్లాస్ ఉంది కదా, ఈ దీంతో 2 గ్లాసుల బియ్యాన్ని అందులోకి తీసుకుంటాం. ఇది ముందు రోజు అండి. మనం దోశలు ఎప్పుడైతే వేసుకుందాం అనుకుంటామో దాని ముందు రోజు ఇలా 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి మజ్జిగలోకి బియ్యం బాగా దిగిపోతాయి. ఇక్కడ స్పూన్తో చూపిస్తున్నాను కదా, బియ్యంలో ఇలాగ 2 గ్లాసులు బియ్యం వేసుకున్నాం మజ్జిగలో. ఇప్పుడు ఈ బియ్యం మజ్జిగలో బాగా ఊరుతాయి. ఇంకా దీనికి మనం ఏమి మినపప్పు గినపప్పు ఏం వాడమండి, దీనిలోనే బియ్యంతోనే మొత్తం దోశలు అనమాట. ఇప్పుడు దీనిలోకి కొన్ని మెంతులు వేసుకున్నాం కదా, మెంతులు ఈ దోశకి భలే టేస్ట్ని ఇస్తాయండి. ఒకసారి మెంతులు వేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకోండి. ఇది మీరు దోశలు వేసుకుందాం అనుకున్న ముందు రోజు చేయాల్సిన ప్రాసెస్ అనమాట. ఇప్పుడు తర్వాత రోజు పొద్దున్నకి ఇలా majjiga మొత్తం ఆ బియ్యానికి పట్టేసి మెంతులు కూడా ఉబ్బి అలా నురగలు నురగల కింద పైకి వస్తుంది అనమాట. ఎందుకంటే నేను ఇక్కడ పులిసిన majjiga తీసుకున్నాను కదా కొంచెం, అందుకని నాకు ఇంకా ఎక్కువ టేస్ట్ వచ్చింది dosa. ఇప్పుడు ఇలా మొత్తం ఇదంతా నానిపోయింది కదా, ఈ నానిపోయిన దాన్ని మనం చక్కగా ఒక మిక్సర్ జార్లోకి తీసుకుని రుబ్బేసుకోవాలన్నమాట. ఇది గ్రైండర్లో వేసుకునే అంత క్వాంటిటీ లేదు కాబట్టి మిక్సీలోనే రుబ్బుకుందాం. లేదు మీరు గ్రైండర్లో వేసుకుంటే అంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఓన్లీ బియ్యం కదా, పప్పు లేదు కదా, గ్రైండర్లో ఎక్కువ ఇది మనకి నీట్గా రాదనమాట. అందుకనే మనం మిక్సీలో ఆడుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా మొత్తం బియ్యం మినుములు కాదండి, మెంతులు కలిపింది ఇందులోకి తీసుకున్నాం కదా. మనకి ఇక్కడ మిగిలిన మజ్జిగని ఇందులో వేసి నీళ్ళు ఏమీ పోయకుండా మనం ఇప్పుడు ఇది ఈ పిండిని రుబ్బుకుందాం. ఇప్పుడు ఇలా తీసుకున్న పిండిని మనం వెంటనే రుబ్బేయండి. ఇక్కడ చూసారా లాస్ట్లో కొన్ని బియ్యం మిగిలిపోయినాయి. ఆ బియ్యం కూడా వేస్ట్ అవడం ఎందుకని చెప్పి ఒక గ్లాస్లోకి majjiga తీసుకుని ఆ మిగిలిన బియ్యాన్ని కూడా ఇందులోకి తీసేసుకుందాం. మనం ఏది వేస్ట్ చేయకూడదండి, ఏదున్నా అంతా మొత్తం వాడుకోవడానికి ట్రై చేయాలి. ఇక్కడ ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా రుబ్బేసుకోవాలన్నమాట. బాగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత మేము మొత్తం అంతా ఒకేసారి వేసి చూపించా కానీ ఒకేసారి మొత్తం అంతా తిరగదండి, అందుకనే సగం సగం చేసి మళ్ళీ 2 సార్లు తిప్పామన్నమాట. ఇక్కడ చూసారా మొత్తం 2 తిప్పులు తిప్పితే ఎంత పిండి వచ్చింది మాకు. అన్ని బియ్యం నానబెట్టి అంత majjiga పోస్తే ఇంతే వచ్చింది. పిండి చాలా మెత్తగా నలిగిపోయిందనమాట. ఇప్పుడు ఈ పిండిలోకి మన నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఈ పిండి మనం ముందు రోజు నానబెట్టిన బియ్యంతో రుబ్బుకున్న పిండి అనమాట. ఇప్పుడు ఈ మిక్సీలోనే కొంచెం majjiga పోసుకుని ఇందాక మళ్ళీ ఒకసారి గిలకొట్టుకుని అందులో ఉన్న మిగిలిపోయిన పిండి కూడా ఇందులో పోసేసుకున్నాము. ఇప్పుడు ఈ పిండి బాగా నానిపోయింది, బాగా రుబ్బేసుకున్నాం కదా. ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ దోశలోకి ఉల్లిపాయలు చాలా టేస్ట్ ఉంటాయండి. అట్టు మీద వేసుకుంటే అంత టేస్ట్ రాదు. ఈ ఉల్లిపాయ కూడా ఈ పిండిలో బాగా నానిపోతే బాగా టేస్ట్ వస్తుంది అనమాట. ఉల్లిపాయ కూడా బాగా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో కాస్త జీలకర్ర వేసుకుందాము. మీరు కావాలంటే ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. కానీ మేము ఇక్కడ అల్లం ముక్కలు కానీ పచ్చిమిరపకాయ ముక్కలు కానీ వేసుకోలేదు. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకున్నాం అనమాట. మనం అసలు ఈ ప్రాసెస్లో ఇప్పుడు దాకా ఉప్పు వేయలేదు కదా, ఇప్పుడు వేసుకున్నాం ఉప్పు. ఇక్కడ చూసారా, 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకున్నాము. మీ టేస్ట్కి తగినట్టు అండి. మీకు ఉప్పు ఎక్కువ అక్కర్లేదు అనుకుంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని, ఉప్పుని, ఈ జీలకర్రని బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ పిండిని బాగా మిక్స్ చేసుకుని, ఇది చూసారా కొంచెం గట్టిగా ఉంది. ఈ టైంలోనే మనకి ఇందాక మిగిలిపోయిన majjiga ఉంది కదా, ఆ majjiga మొత్తాన్ని ఇందులో పోసేద్దాం. అంటే కొంచెం పలచగా అవ్వాలన్నమాట. బాగా చెప్పాలంటే మనకి రవ్వ దోశలకు కలుపుకుంటాం కదా పిండి, మరీ అంత పలచగా కాకుండా మామూలు పిండిలా కాకుండా పలచగా ఉండేలా కలుపుకోవాలి దీన్ని. మొత్తం పిండి అంతా మామూలు అట్టు పిండిలాగా వేసుకుని లావుగా వేసుకుంటే టేస్ట్ రాదండి. ఇలా పలచగా ఉండి రవ్వ దోశకి పలచటి అట్టుకి మధ్యలో ఉన్నట్టుంటే కన్సిస్టెన్సీ అప్పుడు చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకా మాకు ఈ పలచదనం సరిపోక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా కలుపుకున్నాము. చూసారా, ఇందాక మనం రుబ్బినప్పుడు ఎంత గట్టిగా ఉందో ఇప్పుడు ఎంత బాగా పలచగా తయారైపోయిందో. ఇప్పుడు ఇంకొంచెం నీళ్ళు పోసుకుని బాగా పలచగా తయారు చేసుకున్నాము పిండిని. ఇప్పుడు ఈ పిండిని ఓ 10 నిమిషాలు కానీ ఓ పావు గంట కానీ ఆ ఉల్లిపాయ మొత్తం సారం అంతా పిండిలోకి దిగేదాకా పక్కన పెట్టండి. ఈ గ్యాప్లో మనం చట్నీ చేసేసుకుందాం. ఇందాక చెప్పా కదా పుట్నాలు, పల్లీలు, ఉల్లిపాయ చట్నీ అని. ఇప్పుడు దీనికి కావాల్సినవి ఏంటంటే మనకి ఫస్ట్ పల్లీలు అండి. పల్లీలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, దాంతోపాటు పుట్నాల పప్పు. ఇప్పుడు ఈ మూడింటిని కలిపి మనం చట్నీ చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఈ ప్రాసెస్లో మనం ముందు పొయ్యి వెలిగించేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోండి. మీకు ఏ ప్యాన్ అయితే బెటర్ అనుకుంటారో ఆ ప్యాన్ పెట్టుకోండి. ఆ ప్యాన్ పెట్టుకుని మనం పల్లీల్ని డ్రై రోస్ట్ చేసుకుంటాం అనమాట. పల్లీలకి అసలు నూనె వేయం. ఇప్పుడు ఈ పల్లీలు మొత్తాన్ని డ్రై రోస్ట్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఈ ప్యాన్ వేడెక్కుతుంది కదా, ఈ ప్యాన్ వేడెక్కిన టైంలో మనం పల్లీలన్నీ ఇందులో వేసేసుకుని ఒక 10 నిమిషాలు అటు ఇటు తిప్పి డ్రై రోస్ట్ చేసుకుందాం. పల్లీలు హెల్త్కి చాలా మంచిదండి, అలాగే ఫ్యాట్ కూడా. సో పల్లీలు తినేటప్పుడు మనం చూసుకుని తినాలి, మరీ అతిగా తినేయకూడదు, అలా అని తినకుండా కూడా ఉండకూడదు అనమాట. ఇక్కడ పల్లీలు బాగా వేగిపోయినాయి కదా, ఇట్లా అన్నింటిని గిన్నెలో తీసేసుకోవాలి. ఇలా వేయించిన పల్లీలు చూస్తే నాకు ఉత్తి పల్లీలే తినేయాలనిపిస్తుంది అండి. ఆ పొట్టు ఒలుచుకుని పల్లీలను అలా తింటూ భలే ఉంటుంది. ఈ పల్లీలతో పాటు సైడ్గా ఒక బెల్లం ముక్క కూడా తీసుకుంటే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం కొంచెం నూనె తీసుకుందాం. ఇంకా మిగిలిన వేపుకోవాలి కదా, వాటిని వేపుకోవడం కోసం ఆ ప్యాన్లో కొంచెం నూనె తీసుకుని ఇందాక తీసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాం ఫస్ట్. తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం, తర్వాత అల్లం ముక్కలను కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ అయ్యేలాగా వేపుకోవాలన్నమాట. ఇది బాగా మగ్గిపోవాలి ఈ మూడు. ఇక్కడ చూడండి మగ్గడం మొదలైంది. ఉల్లిపాయ చూసారా, మనం ఉల్లిపాయ వేసినప్పుడు ముందు తెల్లగా ఉన్న తర్వాత తర్వాత రంగు తగ్గిపోద్దండి. ఉల్లిపాయ ఎంత మగ్గితే అంత రంగు తగ్గినట్టు అనమాట. ఇప్పుడు చూడండి ఇదంతా బాగా అయిపోయింది. ఇప్పుడు ఇవి మిక్సర్గా జార్ తీసుకుని అందులోకి పల్లీలు వేసేసుకుందాం. పల్లీలు వేసుకున్న తర్వాత ఈ ఇందాక మనం వేపుకున్నవన్నీ అందులో వేసేసుకుని పుట్నాలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇవన్నీ వేస్తే సరిపోదండి, ముందు వీటిని చల్లారబెట్టాలి. ఎప్పుడన్నా మనం మిక్సీ పడుతున్నాము అంటే ఆ ఐటెం చల్లారితేనే మిక్సీ తిప్పాలన్నమాట. వేడిగా ఉన్న తిప్పాము అంటే అయితే మిక్సీ పాడైపోద్ది, లేదంటే మనకి ఆ చేసిన ఐటెం వెంటనే పాడైపోద్ది అనమాట. సో అందుకనే మనం ఎప్పుడన్నా మిక్సీలో వేడి తిప్పాలి అనుకుంటే అది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత తిప్పాలి, లేదంటే మొత్తం చల్లార్చుకు తిప్పాలి. ఇక్కడ పుట్నాలు వేసుకున్న తర్వాత కొంచెం కల్లుప్పు కూడా వేసుకున్నాము. ఇప్పుడు దీనిలోకి కొంచెం పంచదార కూడా వేసుకోవాలండి. పంచదార కూడా సూపర్ టేస్ట్ ఇస్తుంది అనమాట ఈ చట్నీకి. పంచదార ఉప్పు కలిసి ఒక మంచి టింజ టేస్ట్ వస్తుంది అనమాట. దీంతోపాటు కాస్త చింతపండు వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల నుంచి పావు గంట, లేదు మీకు 5 నిమిషాల్లో ఫ్యాన్ ఫుల్ స్పీడ్ పెడితే చల్లారిపోయింది అనుకుంటే ఒక 5 నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మేము ఒక పావు గంట పక్కన పెడితే చల్లారిందండి. ఇప్పుడు ఇది చల్లారింది కదా, దీన్ని వెంటనే మిక్సీ ఎక్కించి చట్నీ ఆడేసుకోవడమే. ఇక్కడ చట్నీ కూడా ప్యారలల్గా అయిపోయింది. ఇప్పుడు దీన్ని చూడండి ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాము. ఆ మాత్రం కన్సిస్టెన్సీ గట్టిగా ఉంటేనే చట్నీ టేస్ట్ అండి. లేదు పలచగా చేసుకుంటాం అంటే ఇడ్లీలోకి బాగుంటుంది, కానీ దోశలోకి మాత్రం గట్టి చట్నీ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి తాలింపు అనమాట. ఈ తాలింపుకి వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. వెల్లుల్లిపాయ ప్రతిదానికి ఇంపార్టెంట్ అండి, అదొక మంచి టేస్ట్ని ఇస్తుంది ఏ ఐటెం కన్నా సరే. ఇప్పుడు చూడండి ఇక్కడ చిన్న చిన్న మూకుడు పెట్టుకున్నాం కదా, ఇందులో కొంచెం నూనె తీసుకోండి, వెల్లుల్లిపాయలు వేసేసుకోండి ఫస్ట్. వెల్లుల్లిపాయలను ఎప్పుడు చెప్పినట్టే వెల్లుల్లిపాయ ఏగాలి ముందు. వెల్లుల్లిపాయ ఎంత బాగా ఏగితే ఆయిల్కి అంత టేస్ట్ వస్తుంది. వెల్లుల్లిపాయ ఏగిపోయిన తర్వాత తీసుకున్న తాలింపు దినుసులన్నీ వేసేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపులన్నీ బాగా ఏగిపోయిన తర్వాత కరివేపాకు చూసారా ఎంత చిటచిటలాడుతుందో. ఈ టైంలో చేయి పెట్టామంటే చేయి కాలిపోద్ది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ చట్నీలోకి ఈ తాలింపు అంతా తీసేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపుని బాగా చట్నీలో కలిపేసుకుని చట్నీ పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు మీకు చెప్తాను పల్లీలు, పుట్నాలు, ఉల్లిపాయ చట్నీ రెడీ అయిపోయింది. ఇలా తాలింపు వేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోండి. దీనిలో పంచదార కూడా వేసాం కాబట్టి టేస్ట్ భలే ఉంటుందండి. ఇప్పుడు మన పిండిలోకి కాస్త క్యారెట్ వేసుకుందాం. అంటే మీకు క్యారెట్ ఇక్కడ ఆప్షనల్, మీ దగ్గర క్యారెట్ లేకపోతే క్యారెట్ వేసుకోక్కర్లేదు. మీ దగ్గర బీట్రూట్ ఉంటే బీట్రూట్ కూడా వేసుకోవచ్చు అనమాట, బాగా సన్నగా చేసుకుని. ఇప్పుడు పెనం పక్కన వేడెక్కేసింది. ఇప్పుడు చూడండి పిండిని ఇలా పోసుకుని మామూలు అట్లాగే ఇట్లా చూసారా, మామూలు దోశలా కాకుండా పిండిని ఇలా పోసుకుని అది స్ప్రెడ్ అయ్యే వరకు పెనాన్ని అటు ఇటు తిప్పుకోవాలి.
ఇది షేప్ రౌండ్గా రావట్లేదు అనుకోవచ్చు మీరు. మనం రౌండ్గా తిప్పేటప్పుడు కరెక్ట్గా షేప్ రావాలి అంటే రాదు కదండి పెనం తిప్పేటప్పుడు, అందుకనే రాలేదు. ఇక్కడ ఈ dosa కాలుతుంది చూడండి. సో కొంచెం ఆయిల్ వేసుకుని దోశని రెండు వైపులా బాగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక సైడ్ వేగిపోయింది. ఇప్పుడు ఈ దోశని వెనక్కి తిప్పుకొని దీనికి బాగా వేయించుకోండి. ఇప్పుడు ఇది కాలిపోయిన వెంటనే ఇది పిండి పిండిగా లేకుండా బాగా కాల్చుకోవాలండి. ఇలా పళ్ళెంలో పెట్టుకుని ఆ చేసుకున్న పల్లీలు పుట్నాల చట్నీ వేసుకుని ఒక ముక్క గిల్లుకుని ఆ చట్నీతో పెట్టుకుని తింటే అబ్బబ్బబ్బబ్బబ్బా టేస్ట్ సూపర్ అండి. ఇది majjiga dosa కదా, ఇంకా టేస్ట్ చాలా సూపర్ ఉంది. అసలు మామూలు దోశలాగా ఉండదు ఇది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నాలుక భరతనాట్యం చేసిందండి. దీనిలోకి అల్లం పచ్చడి ఉన్న సూపర్ ఉంటుందండి. Thanks for watching our video. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.